శారీ మొత్తం కంప్లీట్ గా చూసుకుంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. లేజర్ క్వాలిటీ అంటారు, అంత లైట్ వెయిట్ ఉండి మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది. శారీకి అయితే చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి గ్లిటర్ ప్రింట్ వస్తుందండి. కంప్లీట్ గా మొత్తం గ్లిటర్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం కూడా చక్కగా కాటన్ లోనే వస్తుంది అనమాట. చిన్న రౌండ్ నెక్ ఇచ్చి ఇట్లా లేస్ వర్క్ కూడా ఇచ్చేసారు, డోరీ పైపింగ్, ప్యూర్ బాంబే డైయింగ్ కాటన్ లోనే. ఇందులో మీకు సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఉంటుంది. అంటే ఫ్రీ సైజ్ నుంచి XXL size వరకు. ఇది కూడా ఫ్యాన్సీ టజిల్స్. ఇదంతా కూడా సిల్వర్ మైకా ప్రింట్ వచ్చి డ్యూ డ్రాప్స్ డిజైన్ అయితే వస్తుంది.
ఇట్లా ఫ్యాన్సీ టజిల్స్ ఉంటుంది అండ్ షిమ్మర్ లైన్స్ కూడా ఉంటాయి శారీలో. కంప్లీట్గా చాలా బాగుంటుంది.
అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా చిన్న చిన్న జరీ చెక్స్ అయితే వచ్చేస్తుంది అనమాట కంప్లీట్ గా. అండ్ చిన్న షార్ట్ బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా మీకు థ్రెడ్ వర్క్ బుటాస్ ఉండి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. కంప్లీట్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఈరోజు వీడియోలో మీకు మ్యారేజ్ కలెక్షన్ కానీ అండ్ అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి లో కాస్ట్ నుంచి మీకు అన్ని కూడా హై రేంజ్ ప్రీమియం రేంజ్ వరకు కూడా వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు బిజినెస్ చేసే వాళ్ళకి ఇక్కడ నుంచి వెరైటీస్ మీరు తీసుకెళ్ళి ఈజీగా డబుల్ మార్జిన్ వేసుకొని ప్రాఫిట్ అనేది కూడా సంపాదించుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు షాప్లో వచ్చేసరికి డైలీ వేర్ ఉంటుంది, క్యాటలాగ్స్ ఉంటాయి, బెనారసి ఎక్స్క్లూజివ్ ప్యూర్ pattu sarees కానీ, సెమీ pattu sarees, కుప్పడం, ధర్మవరం, ఉప్పాడ, ఇలా అన్ని శారీస్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. ఇక స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ 160 నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. మరి ఇన్ని చెప్తున్నాను, షాప్ నేమ్ చెప్పట్లేదు ఏంటి అనుకుంటున్నారా? శ్రీ మారుతి సిల్క్ హౌస్ అండి. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి madina లో లొకేట్ అయి ఉంటుంది, 94 బస్ స్టాప్ దగ్గర అనమాట. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా మీ పర్సనల్ యూస్కి రీటైల్గా కావాలి అనుకుంటే ఆ సెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కాకపోతే అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాల్సింది ఉంటుంది. ఆన్లైన్లో మాత్రం మీకు సింగిల్స్ అనేవి పంపిరు. సో మీరు ఇక్కడ ఏదైనా కూడా పర్చేస్ చేసినా కూడా అన్ని కూడా సెట్ వైజ్గానే పర్చేస్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
అండ్ నెక్స్ట్ వెరైటీ శారీ కూడా చూడొచ్చు. ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. క్యాట్లాగ్ లో వస్తుంది అనమాట కంప్లీట్ గా ఈ వెరైటీస్ డిజైన్స్ అన్ని కూడా. శారీకి అయితే చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి గ్లిటర్ ప్రింట్ వస్తుందండి. కంప్లీట్ గా మొత్తం గ్లిటర్ ప్రింట్ వస్తుంది. తులిప్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది అనమాట. అండ్ పళ్ళు కూడా చూసుకోవచ్చు, ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. మనకి పళ్ళు కానీ కింద బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా వస్తుందండి. శారీ అయితే డిఫరెంట్ వెరైటీ. ఇది క్యాట్లాగ్ లో ఈజీలో ఈజీగా మీకు 500 ఉంటుందండి. కానీ ఇక్కడ ఏంటంటే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ కాబట్టి జస్ట్ ఓన్లీ 350 రూపీస్. ఇందులో కలర్ రేంజ్ కూడా చూడండి ఎంత బాగుందో, అన్నీ కూడా డిఫరెంట్ కలర్ రేంజ్. నిజంగా కొత్త కాన్సెప్ట్ అండి ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఇది కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది అనమాట. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి చెప్పాను కదా 350. మీరు ఈజీలో ఈజీగా 500 to 550 వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మీకు లేజర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు డిజిటల్ ప్రింట్లో మంచి బొటిక్ స్టైల్ వెరైటీ కూడా చూపించేస్తున్నాను. చాలా మంచిగా సేల్ చేస్తున్నారండి ఇవైతే. నిజంగా అంటే చెప్పకూడదు కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శారీ మీద ఈజీలో ఈజీగా మీరు 400 500 మార్జిన్ వేసుకుని కూడా సేల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ శారీకి అంత క్రేజ్ ఉందండి. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. శారీ మొత్తం కంప్లీట్గా చూసుకుంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. లేజర్ క్వాలిటీ అంటారు, అంత లైట్ వెయిట్ ఉండి మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇందులో మీకు ఏంటంటే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అసలు మంచి కలర్ చార్ట్ కూడా వస్తుంది. మీరు ఇవన్నీ కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇందులో మీకు వచ్చేసరికి కంప్లీట్గా ఇట్లా చూడొచ్చు, 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 380 రూపీస్.
సో మంచి వర్క్ బ్లౌజ్ శారీస్లో చూపిస్తున్నాను. ఇవి చక్కగా ఆన్లైన్ ట్రెండింగ్ వెరైటీ అండి. ఎందుకంటే ఇట్లా షిమ్మర్ లైన్స్ కూడా ఉంటాయి అన్నమాట శారీలో కంప్లీట్గా మొత్తం కూడా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది అండ్ షిమ్మర్ లైన్స్ కూడా ఉంటాయి శారీలో కంప్లీట్గా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ బేస్ మీద మీకు ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇచ్చేస్తారండి. ఈ విధంగా చూడండి, ఇట్లా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చి కట్ వర్క్ లాగా ఇస్తారు. చాలా మంచి కాంబినేషన్. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు లైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది కంప్లీట్గా. ఇట్లా 6 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one just only 320 rupees అండి. మీరు ఈజీగా 550 వరకు కూడా సేల్ చేసేయచ్చు.
అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నా అండి. డోలాలో కొత్తగా వచ్చిన డిజైన్ మొత్తం కూడా మీకు క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీలో డిజైన్ ఎలా వచ్చింది, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మొత్తం కూడా కంప్లీట్గా డీటెయిల్గా అనేది ఇప్పుడు చూసేద్దాం మనం. చూడండి, ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ప్లస్ సెల్ఫ్గా మనకి జరీ కూడా ఉన్నాయన్నమాట. జరీ లైన్స్, చిన్న జరీ బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తో జరీ లైన్స్ అండ్ అలాగే ఫ్లవర్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ డిజైన్ అండి, న్యూ డిజైన్. ఇందులో కలర్స్ కూడా చూపిస్తున్నాను అన్ని చక్కగా. ఇది బ్లూ వచ్చింది అండ్ రెడ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో, నెక్స్ట్ ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా 8 వచ్చినాయి ఇక్కడ కలర్ కాంబినేషన్ సెట్. ఈ విధంగా మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. అన్ని కూడా సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే ఈ శారీ కాస్ట్ పడుతుంది ఈచ్ వన్ మీకు 460 రూపీస్ పడుతుంది, కేవలం 460 రూపాయలు పడుతుంది. మీరు ఈజీగా 700 వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ డిజైన్ చూసుకుంటే మంచి వర్క్ శారీ అండి. అది కూడా డిజైనర్ బొటిక్ స్టైల్ లాంటి వెరైటీ అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ కట్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వస్తుంది కంప్లీట్గా. శారీ మొత్తం కూడా ఇలా మీకు థ్రెడ్ వర్క్ బుటాస్ ఉండి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. కంప్లీట్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే చూడండి ఎంత మంచిగా ఇచ్చారో, ప్యూర్ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇచ్చేసారు మొత్తం కూడా బ్లౌజ్కి. ఈ విధంగా కాంబినేషన్ ఉంటుంది, మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ఫస్ట్ మీకైతే మీకు శారీ అండ్ బ్లౌజ్, ఇది కూడా చూడొచ్చు, శారీ అండ్ బ్లౌజ్ అన్నమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు, బ్యూటిఫుల్ వెరైటీ. అండ్ ప్రైస్ కూడా మీకు the best ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. జస్ట్ ఓన్లీ 560 రూపీస్ అండి, కేవలం 560 రూపాయలు పడుతుంది అంతే. సో ఈ విధంగా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ సెట్లో వచ్చేసరికి మీకు కంప్లీట్గా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు కంప్లీట్గా వర్క్లో శారీసే చూపిస్తున్నాను. అంటే ఈరోజు వీడియోలో మొత్తం కూడా కంప్లీట్గా మీకు క్యాటలాగ్స్ వెరైటీస్ అండి, అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నమాట. సో ఇక్కడ డైలీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అనే కార్టూన్స్ ఓపెన్ చేస్తూనే ఉంటారు parcels. And first sari design కూడా చూడొచ్చు, ఇది కూడా ఫ్యాన్సీ టజల్స్, ఇదంతా కూడా సిల్వర్ మైకా ప్రింట్ వచ్చి డ్యూ డ్రాప్స్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుందండి కంప్లీట్లీ. అంటే జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం కదా, అలా ఉంటుంది అనమాట. మొత్తం అక్కడక్కడ చిన్న చిన్న షిబోరి ప్రింట్ లాగా కూడా అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, కాకపోతే మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చూడండి హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ వస్తుంది కంప్లీట్గా, ఎంత నీట్గా వచ్చిందో చూడండి వర్క్ అయితే. ఇందులో మీకు కలర్ కాంబినేషన్ సెట్ కూడా చూపిస్తున్నాను, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తం. అండ్ ఇందులో టోటల్గా మీకు 6 కలర్స్ అండి, 6 కలర్లు అయితే వచ్చేస్తాయి. 6 కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ రేంజ్ వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ అయితే పడుతుంది 455 రూపీస్ అండి, 455 రూపాయలు పడుతుంది కేవలం. అండ్ ఈ శారీ కూడా కట్టుకుంటే ఎలా ఉంటుంది అవుట్లుక్ అనేది కూడా ఇక్కడ మీకు చూడొచ్చు, just only 455. So next sari design కూడా చూడొచ్చండి. ఇది కంప్లీట్ గా లెనిన్ బేస్ మీద వచ్చి విత్ జెరీ చెక్స్ తో ఉంటుంది. ఇదైతే పళ్ళు పాటు, పళ్ళుకి టజల్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా చిన్న చిన్న జెరీ చెక్స్ అయితే వచ్చేస్తుంది అనమాట కంప్లీట్ గా. అండ్ చిన్న షార్ట్ బోర్డర్ ఉంటుంది, ప్యూర్ లెనిన్ ఉంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇందులో మీ కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను అన్ని మంచిగా. ఇక్కడ బ్లూ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసరికి yellow colour combination, and next వచ్చేసరికి బ్రౌన్ వస్తుంది. ఇది కూడా మనకి ఆనంద్ బ్లూ అంటారు కదా, సో ఆ colour combination. And next black, next వచ్చేసరికి మీకు పింక్ కలర్ కాంబినేషన్, అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్. టోటల్గా మీకు ఇట్లా ఈ విధంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. 8 కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఫ్యాన్సీ లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ బేస్ మీద మీకు చక్క జరీ చెక్స్తో వచ్చేస్తుంది అనమాట. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 495 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూపిస్తున్నాను, ప్యూర్ బెనారసి విస్కోస్ జరీ అనమాట. ఇందులో మీకు స్పెషాలిటీ ఏంటంటే చక్కగా ఇట్లా కాంట్రాస్ట్లో మనకి డోరీ లాగా ఎడ్జ్ పైపింగ్ వస్తుంది, మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉంటాయి. శారీ మొత్తం కూడా కంప్లీట్గా చాలా రిచ్ లుక్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా శారీ మొత్తం ఇక్కడ చూడండి జరీ లాగా బాక్సెస్ డిజైన్ అయితే ఇచ్చేసారు.
అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్గా వస్తుందండి. అంటే మీకు ఏదైతే ఎడ్జ్ పైపింగ్ వచ్చిందో సో అదే కాంబినేషన్ బ్లౌజ్కి మీకు front side, back side, 2 hands కూడా మీకు చక్కగా వర్క్ అయితే ఇచ్చేసారు, జరీ వర్క్. ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మీరు మైండ్లో పెట్టుకొని నేను ప్రైస్ కూడా రివీల్ చేస్తాను. ఇక్కడ చూడండి, కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను మీకు ప్రతిదీ కూడా. ఇక్కడ బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది శారీ అండి, అట్లా వస్తుందన్నమాట. ఇందులో మంచిగా ఎల్లో కలర్ కాంబినేషన్, ఇట్లా టోటల్గా సెట్కి వచ్చేసరికి 5 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందండి? ఈజీలో ఈజీగా ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 1250, అరౌండ్ 1290, అంటే 1300 అనుకోండి. ఇక్కడ మీకైతే అవైలబుల్ ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 860 రూపీస్ అండి, కేవలం 860 రూపాయలు అంతే. ఈజీలో ఈజీగా మీరు 1500కి అమ్మేసేయండి. అంటే ఎక్కువ ప్రాఫిట్ వద్దు, తక్కువ ప్రాఫిట్ వేసుకొని ఎక్కువ సేల్ చేసేద్దాం. సో అలాంటి బెస్ట్ వెరైటీ అనమాట. జస్ట్ ఓన్లీ 5 కలర్ కాంబినేషన్స్లో వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈసారి వీడియోలో మీకు నైటీస్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేశారంట, భయ్యా మీ దగ్గర శారీస్ అన్నీ ఉంటున్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి, నైటీస్ కూడా పెట్టండి అని చెప్పేసి. సో కస్టమర్స్ కోరిక మేరకు అందరి కోసం కూడా నైటీస్ కూడా కలెక్షన్ అనేది పెట్టారండి. ఇది మొత్తం కూడా చక్కగా కాటన్లోనే వస్తుందన్నమాట. చిన్న రౌండ్ నెక్ ఇచ్చి ఇట్లా లేస్ వర్క్ కూడా ఇచ్చేసారు, డోరీ పైపింగ్, స్లీవ్స్. ఇందులో మీకు అన్ని కూడా ఏంటంటే డిజైన్స్ ప్యాటర్న్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇట్లా మీకు ఒక సెట్కి వచ్చేసరికి 4 కలర్స్ ఇట్లా సెట్ సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. అలాగే ఈ నైటీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 175 రూపీస్ పడుతుందండి, 175 రూపాయలు పడుతుంది. ఇంకా డిజైన్స్ కావాలంటే ఇట్లా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇదైతే మీకు మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్, అంటే చాలా మంది మాకు సెల్ఫ్ వద్దు, మిక్స్ అండ్ మ్యాచ్లో ప్యూర్ బాంబే డైయింగ్ కాటన్లో కావాలని అడుగుతారు కదా. సో ఇట్లా ప్యూర్ బాంబే డైయింగ్ కాటన్లో అండి, ఇది మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి మీకు 235 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా మీకు రౌండ్ నెక్ వస్తుందండి. ఇది కూడా మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే దీంట్లో అర్థం కావట్లేదు, ఇక్కడ చూడండి రౌండ్ నెక్ వచ్చి ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా వచ్చి మీకు ఇట్లా లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇందులో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కావాలంటే మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. 235 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ప్యూర్ బాంబే డైయింగ్ కాటన్లోనే వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి ఈ కలర్ తీసుకున్నాం, మీకు డిజైన్ అనేది క్లియర్గా తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది కూడా ప్యూర్ బాంబే డైయింగ్ కాటన్లోనే. ఇందులో మీకు సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఉంటుంది. అంటే ఫ్రీ సైజ్ నుంచి XXL size వరకు కూడా ఉంటుంది. ఇది కూడా XXL size అండి. డోరీ పైపింగ్ వచ్చి మీకు లేస్ వర్క్ వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే చూడొచ్చు. షార్ట్ స్లీవ్స్ వచ్చి ఫ్లోర్లో మనకి లెంగ్త్ విడ్త్ కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇందులో కూడా మీకు ఒక సెట్కి వచ్చేసరికి ఈ విధంగా మీకు 5 కలర్ వస్తాయండి. సో సెట్ వైజ్గా తీసుకోవాలి ఇందులో కూడా. అలాగే ఈ నైటీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 270 రూపీస్ పడుతుందండి, 270 రూపాయలు పడుతుంది కేవలం. సో ఈరోజు వీడియోలో అయితే జస్ట్ శాంపిల్స్గా కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించాను. ఇంకా మీకు తక్కువ రేట్లో కావాలా పెట్టుబడులకి, లేదంటే మీ పర్సనల్ యూస్కి, మీ ఇంట్లో ఏదైనా అకేషనల్ కానీ పెళ్ళి కానీ జరుగుతుందా, అటువంటి వాళ్ళకి మీకు ఇక్కడ ప్యూర్ pattu sarees అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఆ కలెక్షన్ కావాలనుకున్న వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డైరెక్ట్గా ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే పెళ్లి షాపింగ్ అంటే చాలా శారీస్ కానీ ఇవన్నీ పర్చేస్ చేయాల్సింది ఉంటుంది కాబట్టి ఒకసారి విజిట్ చేస్తే మీరు అన్నీ కూడా ఫ్లోర్ వైజ్గా ఉంటుంది. చక్కగా మీకు ఏ ఐటమ్ నచ్చింది, ఎంత రేట్లో ఉంది అని కూడా తెలుసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. సో శారీస్తో పాటు ఈరోజు మీకు నైటీస్ కూడా చూపించాను. నైటీస్ కావాలన్నా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే కూడా అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.